రాజు రాయనా రాజు
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదు.
గాంధీ భవన్.
గాంధీ భవన్ కాదు, ఎగ్జిబిషన్ గ్రౌండ్ అన్నాను. అవు. So welcome back to S D Avesh channel. So ఇవాళైతే ఏం లేదన్నమాట వ్లాగు. సో ఇవాళ మళ్ళీ మనం క్యాటరింగ్ వెళ్తున్నాం. క్యాటరింగ్ వెళ్తున్నాం మీద వచ్చేసాం క్యాటరింగ్కి. సో ఇది వచ్చేసి మన NAMPALLY EXHIBITION GROUND తెలుసు కదా, ఆడుంది.
నువ్వేం చెప్పావో నీకైనా అర్థమైందా?
ఏం లేదు, ఓన్లీ పని ఉంది. ఒక ఫిఫ్టీన్ థౌజండ్ మెంబర్స్కి ఫుడ్ పెట్టాలన్నమాట. ఓ సార్ ఉన్నాడు, పాలిటీషియన్ అనుకుంటా ఆయన. ఆయనది ఫిఫ్త్ డెత్ యానివర్సరీ అనమాట. సో ఫిఫ్త్ ఏదో శ్రద్ధాంజలి ఏందో తెలియదు, ఫిఫ్త్ ఇయర్ అంట ఆయన చచ్చిపోయి. సో అదే ఫిఫ్టీన్ థౌజండ్ ఎందుకంటే సో ఆయన ఫాలోవర్స్ చాలా మంది ఉన్నారట. సో అందువల్ల ఆయనకు ఫాలోయింగ్ ఉంది, మళ్ళీ దానివల్ల ఆయన పార్టీ నడుస్తుంది అన్నమాట. సో ఆయనకు తినిపించడానికి ఫిఫ్టీన్ థౌజండ్ మెంబర్స్కి అన్నదానం టైప్ అనుకోండి. కానీ డెకరేషన్ అయితే చాలా బాగా చేసారు. సో చూద్దాం ఎలా ఉంటుందో. మీరు చూడొచ్చు డెకరేషన్ ఇట్లుంది మొత్తం. సార్ బాబుని పట్టుకుని ఉన్నారు కదా, ఆ సార్దే అన్నమాట. చూడొచ్చు, సార్కి అయితే ఫాలోయింగ్ చాలా బాగుంది అంతా ఇదే. సో లోపలిది కూడా మీకు వీడియో ఉంది, రేపు పార్ట్ టూ అప్లోడ్ చేస్తా, అందులో మీకు తెలిసిపోతుంది ఏందనేది, అంటే ఎట్లా సెటప్ చేసారు. ఇప్పుడు నైట్ కదా, నైట్ ఇంకా సెట్టింగ్ కాలే. మన పని కూడా సగం అయింది, సగం కాలే. ఇక అయ్యేటినాక మొత్తం టోటల్గా ఇక పార్ట్ టూ అని పెట్టేస్తా. ఇదైతే పార్ట్ వన్. సో ఇది వచ్చేసి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో పని అన్నమాట. సో మనమైతే పనికి వచ్చినాం ఈడ. మీకు రేపు అనేది చూపిస్తా ఏమవుతుంది ఎట్లయితుంది అనేది. ఇదంతా సెట్టింగ్ అవుతుంది, ఇంకా సెట్టింగ్ అవుతుంది. సెట్టింగ్ అయ్యే వారి తర్వాత ఇక రేపు చూపిస్తాం మీకు ఎట్లుంటుంది. చెట్లు అది విఐపి అన్నమాట. ఇంకా సెట్ కాలే, అంతా సెట్టింగ్ అయినాక చూపిస్తాం మీకు. టిల్ then stay tune. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మేము ఈరోజు పనికి వచ్చినాం.
సార్ సార్ ఏంటి సార్ అది?
మేము ఈరోజు పనికి వచ్చినాం గాంధీ భవన్.
గాంధీ భవన్ కాదు, ఎగ్జిబిషన్ గ్రౌండ్. రాజు ఇది ఇడికే స్టార్ట్ చేద్దాం. వాటర్ ఈ రెండు మూడు పెట్టేసి కింద ఈ మూడు పెట్టు. అది నీ బతుకులా అది అయితే తీసే తీసే అన్ని తీసే.
చాలా సరిపోదా?
ఏం పని చేస్తున్నావు రాజన్న?
యూట్యూబర్ అయిపోయినారా బాబు నువ్వు.
నవీన్ అనగనగా రాజు రాజన్న రాజు రాజన్న ఇగో ఇక్కడ చూడు, దగ్గర దగ్గర కాదు ఫస్ట్ ఇక్కడ చూడు. సీయర్ అనగనగా రాజు ఏం మెరుస్తున్నావు భయ్యా, ఈ తెల్లగా కనిపిస్తుంది చూడు, దీని రిఫ్లెక్షన్ పడితే రాజన్న తెల్లగా కనిపిస్తుంది. దా విఠాల్ తీయాలా పెట్టాలా?
ఆల్రెడీ పెట్టినావు ఇప్పుడు ఫస్ట్ టైం.
ఏడా పెట్టలే నీ ఫోటో వచ్చిందా? అయితే ఇగో నవీన్, ఇది నా నవీన్ బాయ్.
నవీన్ బాయ్
పని ఏం చేయడు, ఉత్త మాటలకే ఏం చేయడు, పని రాదు ఏం రాదు.
రికార్డ్ పెట్టు,
రికార్డు పెట్టాలంట చూడు, రికార్డ్ క్రియేటెడ్ పని చేయకపోవడంలో. తీయాలా వద్దా? ఇగో ఈయన విఠల్ పని చేస్తాడు కానీ కరెక్ట్ టైంకి దింక అవుతాడు, అయిపోయా కరెక్ట్ టైం గోల్ అవుతాడు.
రాజాను
రాజానా పని చేయడు కానీ పని చేసినట్టు యాక్టింగ్ చేస్తాడు.
మెయిన్ టేబుల్ ఒకటే యాక్టివ్ ఉంటుంది.
రాజు ఏమిరా ఉపయోగం దేశానికి?
ఈడ మనం చూసుకున్నట్టయితే అన్ని వంటలు జరుగుతున్నాయి అన్నమాట. చూసుకోవచ్చు ఎన్ని దేగులు పెట్టారు లైన్గా. ఇదంతా వంటలు, నాన్ వెజ్ సెక్షన్ ఇదంతా. ఇది కొంచెం వెజ్ అన్నమాట. వెజ్ అంటే విఐపి వాళ్ళకు వేరే మాస్టర్లు వస్తారు, నార్మల్ వాళ్ళకు వేరే మాస్టర్. అటు సైడ్ కూడా వెజ్జే, అంటే అది కర్రీసు అవి ఇవి. ఇది ఓన్లీ బిర్యానీసు చికెన్లు. ఇది వచ్చేసి వెజ్, అవి వచ్చేసి టాయిలెట్స్, జెంట్స్ లేడీస్ చూసుకోవచ్చు మీరు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఇప్పుడైతే జిలేబీ తినడానికి వచ్చినాం, చూడొచ్చు జిలేబీ. ఇద్దరం పని పనిగా కొట్టేసి ఇక్కడికి వచ్చి తింటున్నాం, పని ఏం చేస్తలేం, తిరుగుతున్నాం.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఇది వచ్చేసి మన గోపాలన్న డ్రెస్సులు ఉంటాయి మన గోపాలన్న దగ్గర. క్యాటరింగ్కి ఎవరికైనా గెప్పులు డ్రెస్సులు కావాలంటే తీసుకోరు.
బ్యాగులు ఎడ పెట్టాలంటే
ఏమైంది ఆడవేటు ఆ ముఖానికి ఏం రుతుకున్నావు తెల్ల తెల్ల, అది ఏం రుతుకున్నావు?
బ్యాగ్ పెడదాం. చెప్తా తర్వాత.
చీ
చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
ఆ పనులు కూడా చేస్తున్నావు అన్నాను. అవు ఇక్కడ చూడు నవ్వు, ఈ ఏం స్మైల్ అన్నా నీది.
ఎవర్రా ఎవరున్నారు చెప్పు, ఎవరున్నారా?
ఎవరు లేరు. ఆడ పెట్టు కింద, ఆడ బేసాలు ఉన్నాయి, బేసాలలో పెడతావా?
ఈడేముంది,
ఈడేం లేదు, ఈడ పెట్టు, దీని కింద పెట్టు.
ఈడే పేషెంట్
ఆడ కూడా బేసాలు ఉన్నాయి, ఇలా పెట్టు. డ్రెస్సులు పోతే మాకు సంబంధం లేదు, ముందే చెప్తున్నా.
అట్లే ఇంకా రెండు బ్యాగులు ఉన్నాయి మొత్తం నూట యాభై.
ఎన్ని గణం తెచ్చినావు? నూట యాభై ఎందుకు, ఇక్కడ ఎనభై కావాలి. అలా కూడా నువ్వే తెచ్చినావు ఏంది కొంపది? ఏ సంపాదిస్తున్నావు ఇక, మేము ఫెయిల్ నీ ముందు.